హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఆల్రెడీ మొన్న ఒక చిన్నది వీడియో ఒకటి పెట్టాను. అది ఒక టబ్బులో ఒక మొక్క వేసాము, అది వస్తుంది. అది ఏంటో చెప్పండి అంటే చాలామంది చూశారు. అయితే ఒక ముగ్గురు మెసేజ్లు పెట్టారు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పారు. అది కరెక్టా కాదా అనేది నాకు తెలుసు. అది కరెక్టా కాదు నేను తర్వాత చెప్తాను. ఇంకొక ఏమన్నా 10 మంది ఏమన్నా మెసేజ్లు పెడితే నాకు యూట్యూబ్లో నేను దాన్ని చూసి ఒక 10 మంది పెట్టిన తర్వాత నేను కరెక్ట్ కాదు చెప్తానండి. అలాగే అయితే ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇంచుమించు ఒక సంవత్సరం వస్తుందండి. 230 సబ్స్క్రైబ్స్ అయ్యారు. అయితే నేను దాని గురించి నేను బాధపడతలేదు, కానీ కాకపోతే ఏంటంటే నేను నీరవ్ మోదీ, లలిత మోదీ, మన లాలూ ప్రసాద్ యాదవ్ గురించి ఒక ప్యారడీ పాట పాడా. 32 మంది చూశారండి. అసలు ఎంత దారుణం అది. అసలు ఇప్పుడు చాలామంది చూస్తున్నారు నా దాంట్లో ఒక్కొక్కరు 500, నేను ఒక అమ్మకం అమ్మకం సేల్ సేల్ అని చెప్పి 5 రూపాయల నోట్ల గురించి పెడితే 22,000 మంది చూశారు. అలాగే నువ్వు అంత వేల మంది ఏం చూడక్కర్లా, కనీసం 500 మంది 600 మంది చూడాలి కదా. లలిత మోదీ, నీరవ్ మోదీ, లాలూ ప్రసాద్ యాదవ్ గురించి ఒక పాట, ప్యారడీ పాట పాడా. ఇప్పుడు అదే వేరే అమ్మాయి ఎవరో నేను స్నానం చేసి వచ్చాను ఇప్పుడే అని అద్దంలో నుంచి టవల్ కట్టుకుని పెడితే దానికి ఏమో వేలు వేలు చూస్తున్నారా. ఒక అమ్మాయి ఏమో పిచ్చి పిచ్చిగా బూతులు మాట్లాడతా ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి కింద పడుకోవాలి పైన పడుకోవాలి అంటది. అది ఆ అమ్మాయిని మళ్ళీ పిలిచి సుమన్ టీవీ వాడు ఎవడో ఆడు మళ్ళీ ఈ అమ్మాయిని ఇంటర్వ్యూ చేయటం. పిచ్చి పిచ్చి ఇవన్నీ రకరకాల ఇవన్నీ ఏదో చండాలం చండాలం అన్ని బూతులు మాట్లాడి అన్నీ లైక్ చేసి షేర్లు చేసి అన్ని సబ్స్క్రైబ్ చేసి కొన్ని వేల వేల వ్యూస్ ఇస్తారు. నేను మంచి మంచిగా పెడుతున్నాను కదా, నా పెట్టే ప్రతి వీడియో చూడండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీరు నా వీడియోలు చూడండి. చూసి ఒకవేళ చేసి చండాలంగా ఉందని చెప్తే నేను యూట్యూబ్ ఛానల్లో నేను మొత్తం డిలీట్ చేస్తా. నేను అంతా పద్ధతిగానే పెట్టా. నేను కష్టపడి బయట పని చేసుకునేవాడిని. నేను చాలా పెట్టా దాంట్లో. నా ఇంట్లో నేను ఏం చేస్తున్నాను, నేను ఇంట్లో ఎయిర్ కూలర్ రిపేర్ చేసుకున్నాను కానీ, నేను కొన్ని కొన్ని కొత్త కొత్తగా తయారు చేసినవి కానీ, నా సైకిల్ రిపేర్ చేసుకునే విషయంలో మొత్తం వడదీసిన విషయంలో కానీ, నా ప్యారడీ పాటలు కానీ చాలా ఉన్నాయి. ఇంట్లో పెరటి, మా పెరటి పంటలో మిద్దె మీద కానీ చాలా ఉన్నాయి. ఇది ఎవరో మాట్లాడిన మాటలు కాదు, నా ఛానల్ ద్వారా నేను మాట్లాడే మాటలు. నేను ఎక్కువగా మనిషిని కనపడను. అయితే ఇవాళ మీ అందరి కోసం ఒకసారి అనుకుంటున్నాను. ఇదిగోండి, నేనే ఇప్పుడు ఈ వీడియో పెట్టింది కానీ, ఇంతకుముందు ప్యారడీ పాటలు పాడేది కానీ, బాధపడుతుంది కానీ నేనే. ఇదేంటండి, నీరవ్ మోదీ వాళ్ళు ఏం చేశారు, లలిత్ మోదీ ఏం చేశాడు, మన లాలూ ప్రసాద్ యాదవ్ ఏం చేశాడు అందరికీ తెలుసు కదా. మరి తెలిసి మరి ఒక ప్యారడీ పాట పాడితే దాన్ని అసలు 32 మంది చూడటం ఏంటండి? కనీసం ఒక 5 మంది 500 మంది అని చూడాలి కదా. మరి నాకైతే ఏం అర్థం అవట్లే. ఆడవాళ్ళు బట్టలు తీసి స్నానం చేసి ఇప్పుడే స్నానం చేసి వచ్చా టవల్ కట్టుకున్నా అని అంటే షేర్ చేస్తున్నారా, సబ్స్క్రైబ్స్ పెరుగుతున్నాయా, వ్యూస్ పెరుగుతున్నాయా?
సరే సరే, నాకు ఇబ్బంది ఏం లేదు. ఎవడో చూసుకుని ఎవడిష్టం వాడు చూసుకుంటాడు, నాకు ఇబ్బంది అయితే ఏమి లేదు. కానీ కాకపోతే ఏంటంటే సబ్స్క్రైబ్ పెరిగి నాకు యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏమన్నా ఆదాయం వస్తే దాన్ని నేను వేరే రకంగా మంచిగా ఉపయోగిద్దామని. నేను అంతటా ఇప్పుడు నేను గబుక్కుని నా డబ్బులు తీసుకెళ్ళి నా జీతంలో తీసుకెళ్ళి నేనేం ఖర్చు పెట్టే అంత పరిస్థితి ఏం కాదు. నేను ఒక వీడియో కూడా పెట్టా మీకు. ఒక కుర్రాడు మంగళగిరి నడిచి వెళ్ళిపోతుంటే నల్లజర్ల నుంచి నేను డబ్బులు ఇచ్చి ఏలూరు తీసుకొచ్చి డబ్బులు ఇచ్చి బస్సు ఎక్కించి మళ్ళీ మంగళగిరికి పంపించాను. అతను నాకు ఫోన్ కూడా చేశాడు. ఆ వీడియో కూడా పెట్టాను చూడండి. అలా చిన్న చిన్న ఏమన్నా చేయాలంటే నా దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదా. మీరు 232 అయినాయి అంటే ఎక్కువ సబ్స్క్రైబర్ అయితే ఏదో డబ్బులు వస్తాయి అన్నారు. అది ఎలా రకంగా వస్తాయి ఏంటో కూడా నాకు దాని గురించి తెలియదు. నేను డబ్బులు వస్తాయని నేనైతే ఛానల్ పెట్టలేదు, నా ఇష్టం కొద్దీ నేను పెట్టుకున్నా. కానీ పెట్టిన వాటికి కూడా విలువ లేకుండా ఉంటే మంచి కొంచెం మనసు బాధ కలుగుతుంది అంతే. దయచేసి ఈ వీడియో చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you.